అందరికీ నమస్కారం. Hi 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 hi. ఈ క్యాంపస్లో ఏదో పవర్ ఉంది. మీ ఎనర్జీ చూస్తుంటే మాకు కూడా అరవాలనిపిస్తుంది. ఏ నిజంగా ఒక మాట అంటాను, ఎప్పుడు ఇలాంటి గెస్ట్గా పిలుస్తారనమాట చాలా కాలేజెస్లో. కొంతసేపు కూర్చొని అడుగుతానమాట, కొంచెం త్వరగా వదిలేస్తారా నన్ను, ఎందుకంటే పర్ఫార్మెన్సెస్ కొంచెం ఎక్కువ కొంచెం బోర్ కొడుతుంది అనమాట. ఇక్కడ చూస్తుంటే అసలు ఏం పర్ఫార్మెన్సెస్, అసలు excellent performance. Western western classic చేశారు, వెస్టర్న్ చేశారు, తర్వాత ఆ, మొత్తం ఒక కార్నివల్ లాగా ఒక మొత్తం పిల్లలంతా కలిసి సమ్ ఫోక్ సాంగ్ చేశారు. తర్వాత కన్నప్ప సాంగ్ అయితే హైలైట్, అసలు గూస్ బంప్స్ వచ్చాయి. ఆ నంది డైలాగ్స్కి అంతా శివలింగాలు ఎత్తటాలు ఇవన్నీ ఒకటి పర్ఫార్మెన్స్, మామూలు పర్ఫార్మెన్స్ కాదు మీది. అంటే ఇవన్నీ మొత్తం చూస్తుంటే ఏమనిపించిందంటే ఒక లెజెండరీ యాక్టరు ఒక స్కూల్ కానీ యూనివర్సిటీ కానీ చేస్తే వాళ్ళ పిల్లలు కూడా అలా పర్ఫామ్ చేస్తారనమాట. ప్రూవ్ చేస్తారు మీరు అది. అండ్ ఎంతైనా ఏం చెప్పినా హైలైట్ అయితే మా సార్ ఇంట్రడక్షన్ సాంగే, అదుదా సార్, సూపర్ సార్, ఎక్స్ట్రాడినరీగా ఉండింది. ఎందుకంటే నేను కూడా చూడలేదు అది, ఆ మధ్య ఈవినింగే రిలీజ్ అయింది అది, నేను కూడా చూడలేదు, ఎందుకంటే లైవ్లో చూడాలని ఇష్టపడ్డా నేను. ఎక్స్ట్రాడినరీగా ఉండింది అండ్ గూస్ బంప్స్ ఉండింది. ఆ, కన్నప్పలో సార్ పక్కన యాక్ట్ చేశాను, చూసారు అసలు ఎంత గంభీరంగా ఉంటుంది. ఆ పక్కన వచ్చేసి ఏమో డైలాగ్ చెప్పాలంటే వస్తుందా, అది స్కూల్ ప్రిన్సిపల్ లాగా చూస్తుంటారు, భయం వేస్తుంది, మర్చిపోతాం dialogues. So it was wonderful being here. Thank you so much sir. ఈ స్కూల్లో లవ్ లేదు అని చెప్పారు, కానీ ఉంది, అది మీరే. I love you.
Hello, welcome to M B U. Wow, what an energy! అసలు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మళ్ళీ కాలేజ్కి వెళ్ళిపోయి, స్కూల్కి వెళ్ళిపోయి చదువుకోవాలనిపిస్తుంది. Love you, love you, love you all. ఇక్కడ పర్ఫామ్ చేసిన పిల్లలు మాత్రం, I'm sure sir, Mohan Babu university and విద్యానికేతన్లో చదువుతున్న పిల్లల నుంచి I can see future actors, actresses. I'm waiting to see them. అసలు సూపర్గా పర్ఫామ్ చేశారు. So congratulations to all of them. చాలా బాగా పర్ఫామ్ చేశారు. అండ్ వాళ్ళు ఇంత బాగా పర్ఫామ్ చేయడానికి ఒక క్యాన్వాస్ ఇచ్చిన ఈ విద్యానికేతన్ అధినేత మోహన్ బాబు గారి గురించి చెప్పాలి. సార్, అంబరాన్ని అంటుతున్న ఈ సంబరాల్లో నన్ను, మా ఆయన Shiva Balaji గారిని ఒక భాగంగా, మీ కుటుంబంలో ఒక భాగంగా మమ్మల్ని ఇక్కడికి పిలిచినందుకు, భాగం చేసినందుకు thank you so much. మీకు thanks చెప్తుంటే కొంచెం కొంచెం భయంతో కూడిన భక్తితో కూడిన ప్రేమలో గొంతు వణుకుతుంది. But we love you sir, for all the love and affection you shower on us. We love you so much. And పిల్లలు, కన్నప్ప బ్లాక్ బస్టర్ కదా. ఇప్పటి వరకు రిలీజ్ అయిన teaser, second teaser, songs, duet అన్నీ అదిరిపోయినాయి. అండ్ ఇవాళ లేటెస్ట్గా రిలీజ్ అయిన Mohan Babu గారి గెటప్ అదిరిపోయింది. I'm eagerly waiting for Kannappa. And ఇలా స్కూల్కి కానీ కాలేజ్కి కానీ యూనివర్సిటీకి కానీ వెళ్తే నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, యాజ్ అ పేరెంట్ నాకు పెద్ద బాబు టెన్త్ చదివి ఆ, ఇప్పుడే బోర్డ్ ఎగ్జామ్స్ ఫినిష్ చేశాడు. సో యాజ్ అ పేరెంట్ మేము జీవితాన్ని నేర్చుకుంటూ పిల్లలకి పాఠాలు చెప్తాం. సో మేము పుట్టినప్పటి నుంచి పేరెంట్స్గా, తల్లిదండ్రులుగా మాకు అన్నీ రావు. అలాగే ఇక్కడున్న తల్లిదండ్రులు అందరూ వాళ్ళ జీవిత పాఠాలు నేర్చుకుంటూ పిల్లలకి నేర్పిస్తూ వాళ్ళ భవిష్యత్తు కోసం ఎంతో దోహదపడుతున్నారు, ఆతృత పడుతున్నారు. వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. అండ్ టీనేజర్స్, ఇక్కడ ఉండే teenagers I'm sure very disciplined. That's what is most needed for your future. And ఒక చిన్న సజెషన్, మీ ఎయిమ్ ఏదున్నా సరే fix that aim, work hard, but be open to opportunities. ఎందుకంటే ఎటు నుంచి ఏ ఆపర్చునిటీ వస్తుందో మనకు తెలియదు ఎప్పుడు. సో వచ్చిన ఆపర్చునిటీని హండ్రెడ్ పర్సెంట్ డెడికేషన్తో మీరు కనుక వర్క్ చేస్తే.
హలో హలో సారీ బాలాజీ, కొంచెం ఇంటరప్ట్ చేస్తున్నాను. అది ఇక్కడ ఉన్న టీనేజర్స్ అన్నారు కదా, అన్నయ్య నేను కదా అది.
అవును సార్, మీరు కూడా ఇంక్లూడెడ్
ఆ, అది అది అడిగాను. ఎందుకంటే ఇక్కడ ఓల్డ్ పీపుల్ ఉన్నారు, మన ఇద్దరే ఇక్కడ.
సార్ మీరు జూనియర్ సార్ మీరు.
అది ఇట్లా లేదు ఈ అన్నయ్య నాకు.
ఏ ఆ అమ్మాయిని అడుగుతుంటే సమాధానం నువ్వు చెప్తావు ఉంటాయా?
సార్. బాలాజీ అన్నారు సార్, మా ఆయన్ని పాపం సార్.
బాలాజీ, ఇంక ఒక్కసారి please ask to call us as teenagers, please.
Sarath Kumar గారు, Mohan Babu గారు, the youngest kids of this university.
Thank you, thank you.
<laughs>
ఓహో, అద్భుతం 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 అద్భుతం.
Yeah, thank you sir. And so be open to opportunities and aim for big, achieve bigger. That's what your motto says. All the best to all of you. Lots of love.